Hello friends, నా channel స్వాగతం అండి. మంచి కథలు వినాలంటే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చందమామ కథల్లో బేతాళ కథలు సిరీస్ చదివి వినిపిస్తానండి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఫిబ్రవరి మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ అండి ఇది. కథ పేరు రత్న నిపుణుడు. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి తన భుజాన వేసుకుని మరొక మారు శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు సర్వసమర్థుడవు. అందరూ నీలాగా ఉండరు. కొన్ని విషయాలలో అపూర్వ ప్రజ్ఞ ఉన్నవారికి మరికొన్ని విషయాలలో ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. ఇందుకు తార్కాణంగా నీకు రత్నవేది అనే యువకుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కొంతకాలం కిందట హొయసల రాజ్యంలో చిరకీర్తి అనే ఆయన ఉండేవాడు. ఆయన అన్ని రకాల ముడిరత్నాలు కొని వాటిని సానపట్టి రత్నవర్తకులకు విక్రయించి జీవిస్తూ ఉండేవాడు. రత్నాలను కొని సానపట్టడం పెద్ద లాభసాటి బేరం కాదు. ఐదారు ముడి రత్నాలలో వచ్చే లాభం ఒక్క రత్నంలో పోయే అవకాశం ఉంది. ఎందుకంటే రాతిలో ఉన్న రత్నానికి విలువ కట్టడం తేలిక పని కాదు. అందుచేత చిరకీర్తి ఏదో విధంగా కాలక్షేపం చేస్తూ వస్తున్నాడు. చిరకీర్తికి రత్నవేది అని ఒక కొడుకున్నాడు. వాడు కూడా తన వృత్తే అవలంబిస్తే పైకి రాలేకపోతాడనే ఉద్దేశంతో చిరకీర్తి వాడికి చదువు సంధ్యలు చెప్పించాడు. రత్నవేది పన్నెండేళ్ల వయసు వాడై ఉండగా ఒకనాడు వాణ్ణి తన వెంటబెట్టుకుని చిరకీర్తి ఒక రత్నవర్తకుడు ఇంటికి వెళ్ళాడు. వారిద్దరూ అక్కడికి చేరేసరికి రత్నవర్తకుడు ఇంటి చుట్టూ ఇసుక వేస్తే రాలకుండా జనం ఉన్నారు. కారణమేమంటే ఆ రత్నవర్తకుడు ఒక అపురూపమైన వజ్రాన్ని తెచ్చాడు. తండ్రి కొడుకులిద్దరూ జనాన్ని తోసుకుని లోపలికి వెళ్లారు. రత్నవర్తకుడు చిరకీర్తితో, ఈ వజ్రం చూసావా? దీన్ని పడమటి కొండలలో నేనే ఏరాను. ఎంతో శ్రమ కూడా పడలేదు. కొండలలో నేనున్నది రెండే రోజులు. దీనినిప్పుడు లక్ష వరహాలకు అడుగుతున్నారు అని చెప్పాడు. తరువాత వారిద్దరూ వ్యాపార విషయం తర్వాత వారిద్దరూ వ్యాపారం విషయం ఏదో మాట్లాడుకున్నారు. అంతసేపు రత్నవేది ఆ వజ్రాన్నే చూస్తూ వచ్చాడు. దాన్ని తన చేతిలో పెట్టుకుని అటూ ఇటూ తిప్పి దాని అందాన్ని, బరువును, తళతళను గమనించాడు. తర్వాత తండ్రి కొడుకులిద్దరూ ఇంటికి తిరిగి వచ్చేశారు. ఈ సంఘటన జరిగినది మొదలు రత్నవేదికి రత్నాలను అన్వేషించాలని గాఢమైన కోరిక పుట్టుకొచ్చింది. అలాంటి వజ్రం ఒక్కటి దొరికితే మూడు తరాల వారికి దారిద్ర్యం ఉండదు. అయితే వాడు తన కోరికను తండ్రితో చెప్పలేదు. మరి రెండేళ్లు గడిచాయి. చిరకీర్తికి జబ్బు చేసింది. ఆయన కూడబెట్టినది కాస్త మందులకు మాకులకు ఖర్చయిపోయింది. కాని ఆయన వ్యాధి నయం కాలేదు. తండ్రి చనిపోగానే రత్నవేది తనను తల్లిని పోషించవలసిన వాడయ్యాడు. ఏం చేస్తావురా నాయనా అని తల్లి అడిగితే, అమ్మా, నేను కూడా రత్నాలు సానబెట్టడం నేర్చుకుంటాను, మన ఇద్దరము నా సంపాదనతో బతకలేకపోము అన్నాడు. తల్లి సరేనన్నది. రత్నవేది ఒక గురువు వద్ద రత్నాలు సానబెట్టడం నేర్చుకుంటూ పని చెయ్యటానికి కుదిరాడు. త్వరలోనే వాడికి రత్నాలుండే రాళ్ల యొక్క స్వభావాలు బాగా తెలిసిపోయాయి. మరి రెండేళ్లు గడిచాక వాడు తన గురువుతో, నేను మా మేనమామ ఇంటికి వెళ్ళి రెండు వారాలలో తిరిగి వస్తాను అని చెప్పి సెలవు పుచ్చుకున్నాడు. తల్లితో కూడా ఆ మాటే చెప్పి వాడు తన మేనమామ గారింటికి బయలుదేరాడు. వారుండే ఊరు పడమటి కొండలకు దిగువనే. అక్కడికి చేరిన మర్నాడు ఉదయమే ఒక సంచిలో ఒక శానము సుత్తే వేసుకుని చద్ది అన్నం మూటగట్టుకుని కొండల మీద రత్నాలు వెతుక్కుని వస్తాను అని మేనమామతో చెప్పి బయలుదేరాడు. పిచ్చి వెధవ, పదహారేళ్లు నిండలేదు, వీడు రత్నాలు వెతకడమేమిటి అని మేనమామ నవ్వుకున్నాడు. రత్నవేది విసుగు విరామము లేకుండా ఆ రోజల్లా కొండ మీద తిరిగి తనకు రత్నాలుంటాయని తోచిన రాళ్లన్నిటినీ కొట్టి సంచిలో వేసుకున్నాడు. రోజల్లా సేకరించిన రాళ్ల సంచి సగానికి కూడా రాలేదు. అందుచేత వాడు తాను తెచ్చుకున్న అన్నంలో సగమే తిని ఆ రాత్రి కొండ మీదే పడుకున్నాడు. మర్నాడు సాయంకాలానికి సంచి నిండింది. ఆ రాత్రే వాడు మేనమామ ఇంటికి తిరిగి వచ్చాడు. వాడు తెచ్చిన రాళ్లన్నీ చూసి, ఇందులో ఏమైనా రత్నాలుంటాయిట్రా అని అడిగాడు మేనమామ. కనీసం మూడు వందల వరహాల విలువగల రత్నాలుంటాయి అన్నాడు రత్నవేది. వాడి మేనమామ ఉన్ని కంబళ్ళు నేయించి ఏడాది పొడుగునా వాటిని అమ్మినా మూడు వందల వరహాల లాభం ఉండేది కాదు. అందుచేత మేనల్లుడి మాటలకు ఆశ్చర్యపడ్డాడు. రత్నవేది తెచ్చిన రాళ్లలో మూడు వందల వరహాల విలువ చేసే రత్నాలున్న మాట అబద్ధమే కాని నూట యాభై వరహాల విలువ గల పచ్చలు, గోమేధికాలు, చిల్లర రత్నాలు దొరికాయి. బీదస్థితిలో ఉన్న రత్నవేది నూరు వరహాలు తన తల్లికిచ్చి అవసరమైన ఖర్చులకు వినియోగించమన్నాడు. తాను ఎప్పటికైనా విలువగల వజ్రాన్ని సంపాదిస్తానన్న ధైర్యం కూడా వాడికి చిక్కింది. అందుచేత వాడు మరుసటి ఏడు మళ్లీ తన మేనమామ గారింటికి బయలుదేరి వెళ్ళాడు. ఈసారి వాడు అచ్చగా వజ్రాల కోసమే వెతకటానికి నిశ్చయించాడు. వాడు కొండలపై మూడు నాలుగు రోజులు గడపడానికి తగిన సన్నాహంతో వెళ్లి వజ్రాలుండే రాళ్లుగా కనిపించిన వాటినన్నిటినీ పగలగొట్టి తన గోతం నింపుకుని తిరిగి వచ్చాడు. వాడు ఆ రాళ్లనన్నిటినీ తన గురువు ముందు పోసి, వీటిలో ఎందులోనైనా వజ్రం ఉంటుందా చూసి చెప్పండి అన్నాడు. రత్నవేది గురువు ఒక్కొక్క రాయినే పరీక్షించి తల అడ్డంగా తిప్పి ఒక మూల గిరవాటు వేశాడు. రత్నవేది నిరుత్సాహపడలేదు. ఎందుచేతనంటే వాడికి కూడా ఆ రాళ్లలో అటే నమ్మకం లేదు. ఒక్క రాయి గురించే వాడికి కొంచెం ఆశ ఉన్నది. ఆ రాతిని గురించి తన గురువు ఏమంటాడో తెలుసుకోవాలని వాడికి ఆత్రంగా ఉన్నది. గురువు ఆఖరకు ఆ రాతిని ఎత్తి దాన్ని చాలాసేపు పరీక్షించి దాన్ని కూడా మూలకు విసిరేసి, నీ శ్రమ అంతా వృథా, ఒక్క రాతిలోనూ రత్నం లేదు అన్నాడు. గురువు తనతో అబద్ధం చెప్పాడని రత్నవేదికి అనుమానం తోచింది. ఆ రాత్రి వాడు చప్పుడు చేయకుండా రాళ్లను సానపట్టే గదికి వెళ్లి తాను తెచ్చిన రాళ్లను ప్రమిత దీపం సహాయంతో వెతికాడు. అక్కడ అన్ని రాళ్లు ఉన్నాయి, కాని గురువుగారు ఆఖరులో చూసిన రాయి లేదు. వాడి అనుమానం దృఢమయ్యింది. పక్క గది అలమారులో సానపెట్టిన రాళ్లుంటాయి. రత్నవేది ఆ గదిలోకి వెళ్లి ఆ అలమారులో సగం సానపెట్టిన వజ్రపు రాయిని చూశాడు. మబ్బులలో నుండి బయటకు వచ్చే చంద్రుడిలాగా ఆ రాయిలో పెద్ద వజ్రం మెరుస్తున్నది. గురువు తనను మోసం చేశాడని రూఢి అయింది. రత్నవేది ఆ రాయిని తీసి తన జోబులో వేసుకుని, నువ్వు దొంగ గురువువు, నేను నీ కింద పని చెయ్యను అని ఒక చీటి రాసి అలమారులో పెట్టి తన ఇంటికి వెళ్ళిపోయాడు. పూర్తిగా సానబట్టినాక ఆ వజ్రాన్ని చూసుకుని రత్నవేది చాలా మురిసిపోయాడు. అది లక్ష వరహాల విలువ చెయ్యకపోవచ్చు గాని సులువుగా యాభై వేలు చేస్తుంది. దీనితో తన దరిద్రం శాశ్వతంగా తీరిపోతుంది. ఈ రత్నాన్ని మంచి వర్తకుడికి అమ్మి వీలైనంత సొమ్ము రాబట్టి ఆ సొమ్ముతో ఇళ్ళు, తోటలు, పొలాలు కొని మహారాజులాగా బతుకుదామని రత్నవేది కలలు కన్నాడు. కాని అంత విలువైన రత్నాన్ని అమ్మటం సులువు కాదు. తన దగ్గర అంత విలువైన వస్తువు ఉన్నట్టు పది మందికి తెలియాలి. ఒకరికి ఇద్దరికీ చూపితే తనకు దాని పూర్తి విలువ దక్కదు. అందుచేత వాడు దాన్ని ఎవరికీ చూపక మంచి సమయం కోసం ఎదురు చూడసాగాడు. వాడికి కావలసిన అవకాశం కొద్ది మాసాలలోనే లభించింది. నగరంలో ఒక పెద్ద సంత జరిగింది. ఆ సంతకు నానా దేశాల నుంచి రకరకాల సరుకులు తీసుకుని వర్తకులు వచ్చారు. వారిలో ఇరవైకి పైగా రత్నవర్తకులే ఉన్నారు. అటువంటి సంతలో తన వజ్రానికి సిసలైన ధర నిర్ణయమవుతుందని రత్నవేది నిశ్చయించుకున్నాడు. వాడు సంతలో ప్రవేశించి రత్నవర్తకుల అంగళ్ళన్నీ చూడసాగాడు. అందులో ఒక అంగడి వాణ్ణి ఆకర్షించింది. మిగిలిన అంగళ్ళన్నిటిలోనూ కలిసి ఎన్ని రత్నాలున్నాయో ఆ ఒక్క అంగడిలోనూ అన్ని రత్నాలున్నాయి. ఆ అంగడిలో కూర్చున్న ముసలివాడు తన రత్నాలను ఒక ఎత్తైన కుప్పగా అమర్చాడు. కుప్ప నడినెత్తున ఒక పెద్ద ముత్యాన్ని ఉంచాడు. రంగురంగుల రత్నాలను శ్రేణులలో అమర్చిన ఆ కుప్ప చూడటానికి ఎంతో మనోహరంగా ఉన్నది. రత్నవేది ఆ కుప్పను తనివితీరా చూసి ముసలివాడి కేసి తిరిగి, మీ వద్ద అన్ని రత్నాలు ఉన్నాయి కాని వజ్రాలు లేవెందుచేత ఈ కుప్ప నడినెత్తున ఆ ముత్యానికి బదులు అదే ప్రమాణం గల వజ్రం అమర్చితే ఎంత బాగా రాణించేది అన్నాడు. నా వద్ద అన్ని రకాల రత్నాలున్నాయి బాబు. నువ్వు ఏ రకం రత్నమైనా ఎంత పెద్దదైనా తీసుకునిరా. అంతకన్నా పెద్దది నా దగ్గర ఉందని చూపిస్తాను అన్నాడు ముసలివాడు. చూపించలేరు. నా దగ్గర ఉన్నంత వజ్రం మీ దగ్గర ఉండేందుకు వీలు లేదు అన్నాడు రత్నవేది. నీ వజ్రం విలువ ఎంతో చెప్పి తరువాత దాన్ని బయటపెట్టు. ఇంతకంటే పెద్ద వజ్రాన్ని నేను చూపించగలిగితే దాన్ని నాకు ఇచ్చేసి నీ దారిన పో. నేను చూపించలేకపోతే నీ వజ్రానికి సమమైన రత్నాలను నీవు కోరిన వాటిని నేను నీకు ఉచితంగా ఇచ్చేస్తాను అన్నాడు ముసలివాడు. ఆ సమయంలో అక్కడికి కొందరు రత్నవర్తకులు, బేరగాళ్లు వచ్చారు. రత్నవేది అంతమంది చూస్తున్నారు అన్న గర్వంతో తన జేబులో నుంచి వజ్రాన్ని తీసి ముసలివాడి ఎదుట ఉంచాడు. ముసలివాడు దాన్ని పరీక్షించి, నీ మాట నిజం నాయనా, ఈ వజ్రం యాభై వేల వరహాల కన్నా ఎక్కువే విలువ చేస్తుంది. కాని నా దగ్గర ఎంతకంటే పెద్ద వజ్రం ఉన్నది అంటూ తన జేబులో నుంచి ఒక వజ్రాన్ని తీశాడు. తాను పన్నెండేళ్ల వాడై ఉండగా రత్నవర్తకుడి వద్ద చూసిన వజ్రమే అది. రత్నవేది పందెం ఓడిపోయాడు. ముసలివాడు వాడి వజ్రాన్ని తీసుకుని రత్నాల కుప్ప నడినెత్తు నుంచి ముత్యాన్ని తీసేసి రత్నవేది వజ్రాన్ని దానిపై ఉంచాడు. చుట్టూ చేరిన వారు తలా ఒక విధంగా మాట్లాడారు. చిన్నవాణ్ణి చేసి ముసలివాడు మోసం చేశాడు అన్నారు కొందరు. పిచ్చివాడు, దాన్ని ఎవరికి అమ్మినా యాభై వేల వరహాలు వచ్చేవి అన్నారు మరికొందరు. కాని రత్నవేది ఈ మాటలేవి చెవిన పట్టించుకోకుండా తల వంచుకుని తన దారిన తాను వెళ్ళాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రత్నవేది నిష్కారణంగా తన వజ్రాన్ని ఎందుకు పోగొట్టుకున్నాడు? అతను ముసలివాడితో పందెం వెయ్యటానికి కారణమేమిటి? పందెంలో గెలిచి ముసలివాడి వద్ద యాభై వేల వరహాల విలువ గల రత్నాలను ఉట్టుడియంగా సంపాదించాలనా, లేక అమాయకత్వం చేతనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. రత్నవేది అచ్చగా అమాయకుడు కాడు, దురాశాపరుడు కాడు. తన వజ్రానికి నికరమైన విలువ ఏమిటో పది మందిలో నిర్ణయం కావటము, పది మందికి తెలియటము మాత్రమే వాడికి కావలసింది. పందెం ఓడినా వాడి కోరిక నెరవేరింది. వజ్రం పోయినందువల్ల వాడికి కలిగిన నష్టం మాట, కొండలలో ఇంకా వజ్రాలున్నాయి, వాటిని వెతకటం తనకు చేతనవునని వాడెరుగును. అందుచేత ఆ వజ్రం పోయినందుకు వాడంతగా విచారించలేదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.